మిమ్మల్ని క్షమించిన ప్రకారం మనం ఏం చేయాలంటే క్షమించగలగాలి. క్రైస్తవ జీవితానికి, సంఘ శ్రేష్టతకు తగిన జీవితం. అలా బ్రతికితే నేను ఆనందంగా ఉంటాను. ముందు ప్రశాంతంగా బ్రతుకుతానండి. బీపీ షుగర్లు లేకుండా బ్రతుకుతానండి. ఏ విధమైన టెన్షన్ లేకుండా బ్రతుకుతానండి. హైపర్ టెన్షన్ లేకుండా బ్రతుకుతానండి. నా కుటుంబం క్షేమంగా ఉంటుందండి. ఒక ఇలా బ్రతికితే నా కుటుంబం క్షేమ, ఆనందకరమైన జీవితాన్ని జీవిస్తానండి. ఇంటి బయట పేరు పెడతారు, ఆనంద నిలయం. ఏ నిలయం అంటే రోజు గొడవలే ఇంట్లో. ఇంటి బయట పేరు ఏంటంటే ఆనంద. అమ్మాయి ఎక్కడ చూడలేదా? బోల్డ్ ఇళ్ళ దగ్గర ఆనంద నిలయం, రోజు గొడవ. ఆ పక్క ఇదేంటో ఎంత కేకలు ఏర్పడుతున్నాయి, రోజు గొడవ. ఇలా బ్రతికితే నిజంగా ఆనంద నిలయం అవుతుంది నీ ఇల్లు, నీ జీవితం ఆనంద నిలయం అవుతుంది, సంఘం ఆనందంగా ఉంటుంది. నిన్ను అలా సృష్టించిన దేవుడు ఆనందిస్తాడు, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసు ప్రభు సంతోషిస్తాడు. కాబట్టి సంఘ శ్రేష్టత నీకు అర్థమైతే, క్రీస్తు సంఘానికి కలిగిన శ్రేష్టత అర్థమైతే ఈ జీవితం అలవర్చుకుంటానండి, స్వస్థ బుద్ధితో బ్రతుకుతానండి, యథార్థమైన భక్తి కలిగి ఉంటానండి, సంఘ శ్రేష్టతకు తగిన జీవితాన్ని జీవిస్తానండి. దేవుడు అందుకే క్రీస్తు సంఘాన్ని ఇచ్చాడు, భూలోకంలో ప్రతిబింబంగా ఇచ్చాడు. ఆ పరలోకంలో ఉండే వాతావరణాన్ని, ఆ అట్మాస్ఫియర్ ఇక్కడ ఏర్పాటు చేశాడటండి. ఆ అట్మాస్ఫియర్లో మనం బ్రతకాలి.